ప్రధాని మోదీని బడే భాయ్ అనడంపై రేవంత్ రెడ్డి క్లారిటీ. భారత ప్రధాని నరేంద్ర మోదీని రేవంత్ రెడ్డి బడే భాయ్ అనడం పట్ల కొందరు ప్రతిపక్ష నేతలు తీవ్ర విమర్శలు చేశారు. అయితే ఈ విషయంపై cm revanth reddy క్లారిటీ ఇచ్చారు. కేసీఆర్లా ప్రధాని నరేంద్ర మోదీ చెవిలో తాను గుసగుసలు చెప్పలేదన్నారు. తనది అంతా బహిరంగమే అని అన్నారు. మంగళవారం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో తన సోదరుడు మహబూబ్ నగర్ నుండి బరిలోకి దిగుతున్నట్లుగా ప్రచారం సాగిందని, అయితే అది అవాస్తవమని, తన తమ్ముడు పోటీ చేయడం లేదని స్పష్టతనిచ్చారు. అలాగే మోదీని పెద్దన్నగా పేర్కొనడంపై బీఆర్ఎస్ టార్గెట్ చేయడంపై స్పందిస్తూ తనది అంతా బహిరంగమే అన్న రేవంత్ రెడ్డి ప్రధాని అంటే దేశానికి పెద్దన్నే కదా అని క్లారిటీ ఇచ్చారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో తమ కుటుంబం నుండి ఎవ్వరూ పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రోజుకు 2.5 కోట్ల ఇసుక ఆదాయం పెరిగినట్లు చెప్పారు. జీఎస్టీ ఆదాయం 500 కోట్లు పెరిగిందన్నారు. ఎల్ఆర్ఎస్పై అధికారుల నివేదిక వచ్చాక స్పష్టతనిస్తామన్నారు. సీఎంఆర్ఎఫ్పై ఇంటర్నల్ ఆడిట్ జరుగుతోందని, ఆ తర్వాత చర్యలు ఉంటాయన్నారు. తమ పరిపాలనే రెఫరెండంగా లోక్సభ ఎన్నికలకు వెళ్తామని రేవంత్ చెప్పారు. 17కు గాను 14 లోక్సభ స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ట్యాక్స్ పేయర్స్కు రైతు బంధు ఎందుకు అని ప్రశ్నించారు. వ్యవసాయం చేసేవారికి మాత్రమే రైతు బంధు ఉండాలన్నారు. దీనిపై అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని cm revanth reddy అన్నారు.